జై శ్రీరామ్. మన కామాక్షి అమ్మవారి ఆలయం దగ్గర ఈరోజు భోజనాలు జరిగినాయండి. చాలా రంగరంగ వైభవంగా జరిగినాయండి. మూడు ప్లేసుల్లో పెట్టారండి. అమ్మవారి ఎదురుగుండా, అలాగే కళ్యాణ మండపం ఉంది కదండి అమ్మవారిది, కామాక్షి అమ్మవారి కళ్యాణ మండపం. కళ్యాణ మండపం పైన పెట్టారండి, కింద పెట్టారు. దానివల్ల అయితే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగిందండి భోజనాలు అయితేనే. ఇదిగోండి, అమ్మవారిని అయితే ఉత్సవాలకైతే ఈవిని తీసుకెళ్తారండి. ఈ గుళ్ళో అమ్మవారు అయితే కనుక చూడండి, రాతి విగ్రహం అండి అమ్మవారు అయితేనే. చాలా బాగుంటారు అమ్మవారు. వెండితో ఫుల్గా అలంకరణతో ఉన్నారండి అమ్మవారు. అలాగే మనకి భక్తి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలా మన హిందూ బంధువులందరికీ షేర్ చేయండి. జై శ్రీరామ్.
నమః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర. బోలో కామాక్షి దేవికి, బోలో కామాక్షి దేవికి, బోలో కామాక్షి దేవికి. నాగేశ్వర బాంధవస్య రామకృష్ణస్య వర్మస్య సమాంధవస్య. నమస్తే.
200 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి రేణుకమ్మ పాట 230. మౌనిక గారు 230, రెండు రేణుకా గారు రెండు.
జై కామాక్షమ్మ తల్లి, జై కామాక్షమ్మ తల్లి, జై కామాక్షమ్మ తల్లి. ఉన్నది. యావత్ మంది భక్తులు విచ్చేసి
300 శ్రీనివాస్ గారి పాట. 320, 320. 90. మా చాలా బాగుంది. 290. 300. మూడు, సతీష్ గారు 300. 410 రూపాయలు రెండోసారి సూర్యనారాయణ పాట. అమ్మ, అమ్మవారికి అలంకరించిన చీర, దేవుడి పాట 300. కలర్ చాలా బాగుందమ్మా, చూసుకోండి. 300. నేను రాను. 300 దేవుడి పాట. 300. అమ్మా, దేవుడి పాట 300. 350. 350 రూపాయలు దేవుడి పాట. 350. బాబు, పెరుగు కావాలి, పెరుగు.
360 రూపాయలు. శ్రీనివాస్ గారి పాట 360 రూపాయలు. 380.
సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నారు?
400 బాగుంది. 400, 400 అమ్మ. అమ్మవారికి అలంకరించిన చీర 420 రూపాయలు అమ్మా. సాయి గారు 420 రూపాయలు. ఒకటోసారి 420 రూపాయలు. రెండోసారి సతీష్ గారి పాట. మూడోసారి సతీష్ గారు పాల్గొన్నారు. అమ్మా, అమ్మవారికి అలంకరించిన చీర, దేవుడి పాట. 550 సంగీత గారు. 550 అమ్మ సంగీత గారు. 450 రూపాయలు రెండోసారి. 450 రూపాయలు రెండోసారి. 450 రూపాయలు మూడోసారి.